హాయ్ అండి, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఈరోజు నేనైతే బెండకాయ ఎండు రొయ్యలు కూర అయితే చేయబోతున్నానండి. బెండకాయ ఎండు రొయ్యలకి మనకి ఏమేం కావాలో నేను ఎలా చేస్తానో మీరైతే చూడండి, చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో చూసే ముందు మన వీడియోని కొత్తగా చూసేవాళ్ళు అయితే వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, ఓకేనండి? సరేనండి, ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళి బెండకాయ ఎండు రొయ్యల కూర అయితే ఎలా వండాలన్నది అయితే నేను మీకు చూపిస్తాను, చెప్తాను, చూడండి.
ఇదిగోండి, ఈరోజైతే నేనైతే బెండకాయ రొయ్యలు అయితే వండబోతున్నానండి. బెండకాయ రొయ్యల కోసం ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, బెండకాయ ముక్కలు ఈ సైజులో అయితే కోసానండి. చూసారా, ఈ సైజులో అయితే కట్ చేసానండి. ఇదిగోండి రొయ్యలు శుభ్రంగా కడిగేసాను అనమాట. పసుపు, నూనె, కారం, ఉప్పు, కూరకు సరిపడా నీళ్ళు, లాస్ట్ కొద్దిగా మసాలా పొడి అండి. ఇప్పుడైతే బెండకాయ రొయ్యలు కూర అయితే వండబోతున్నాను చూడండి. అయితే ఉడికిపోతుంది అనమాట. పొద్దున్నే పిల్లల బాక్స్లోకి కావాలి కదండి స్కూల్కి, అందుకని అన్నం అయితే ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు టైం వచ్చి ఆరు అయిందండి. ఇంకా ఐదు గంటలకు లేచి గిన్నెలు అవి తోముకుని వాకిళ్ళు ఊడుచుకునేసరికి అన్నం వండటానికి అయితే టైం అయిందండి. మంచు ఇంకా కురుస్తుంది. ఎందుకండి బెండకాయ రొయ్యల కూర కోసం అయితే కూర వండుకోవడానికి దాకైతే పెట్టుకున్నాను కదండి. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేస్తున్నాను చూడండి. ఇదిగోండి రొయ్యలు రొయ్యలు అయితే ఫ్రై చేసుకోవాలండి అలాగా.
ఇదిగోండి మనకు రొయ్యలు అయితే ఫ్రై అయిపోయినాయి. వేరే గిన్నెలోకి అయితే మళ్ళీ తీసేసుకుంటున్నామండి. మంట తాగేస్తుంది చెయ్య. రొయ్యలు అయితే తీసేసుకున్నాం కదండి, ఎడంగా ఉండిపోతుంది. ఇప్పుడైతే పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా వేసేసుకున్నామండి. ఉల్లిపాయలు అయితే కొద్దిగా ఫ్రై అయ్యాక బెండకాయలు అయితే వేసుకోవాలి. తీరా ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి కదండి. ఇప్పుడు మనం అయితే బెండకాయలు కూడా అయితే వేసుకోవాలి. టమాటా చూపిస్తే మర్చిపోయాను, టమాటా చూపిస్తే మర్చిపోయాను. చూడండి బెండకాయలు అయితే మగ్గిపోయాయి. ఇప్పుడు మనం అయితే సరిపడా ఉప్పు, కొద్దిగా కారం రెండు స్పూన్లు అండి. అయితే కూరకు సరిపడా నీళ్ళు, టమాటా కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇదిగోండి టమాటా కూడా అయితే వేసుకుంటున్నాం. ఇప్పుడు మూత అయితే వేసేసుకుని కూర అయితే దగ్గరగా ఉడకనివ్వడమేనండి. పేస్ట్ బూస్ట్.
బెండకాయ కూర అయిపోయిందా? ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలా?
ఇప్పుడు రొయ్యలు అయితే వేసుకోవాలండి. ఏమండి మనం ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి రొయ్యలు, ఇప్పుడైతే వేస్తున్నాను. రొయ్యలు వేసాం కదండి. ఇప్పుడు ఇంకో రెండు నిమిషాలు అయితే ఉడకాలన్నమాట. ఇదిగోండి చక్కగా మనకి బెండకాయ రొయ్యలు అయితే చక్కగా దగ్గర అయితే పడిపోయింది, దగ్గరగా అయితే ఎగిరిపోయిందండి. చూసారా, రెండు రొయ్యలు దొండకాయ, రెండు రొయ్యలు బెండకాయ,
రొయ్యలు బెండకాయ
రొయ్యలు రెండు రొయ్యలు, రెండు రొయ్యలు బెండకాయ.
బెండకాయ నువ్వు మర్చిపోతావు
ఇదిగోండి కొద్దిగా మసాలా అయితే వేసుకుంటున్నాను లాస్ట్న. మర్చిపోతాను కదా చిన్నగా, మీకు బాక్స్కి లేట్ అయిపోతుందని తొందర.
ఆహా, మాకు తొందర, నీకేం కాదు. పులుసా లేకపోతే ఎప్పుడా
ఇగురురా బెండకాయ రొయ్యలు ఇగురు.
ఇదిరా.
ఇదిగోండి కూర అయితే అయిపోయింది కదా, ఇప్పుడైతే దించేసుకోవడమేనండి.
కూర అయితే దించేసుకుని పిల్లలకి టిఫిన్కి పులిహోర అయితే కలుపుతానండి. పిల్లలకైతే పులిహోర అయితే చేశానండి స్కూల్కి తినడానికి, టిఫిన్ తినడానికి. ఇంకా స్కూల్కి ఏమో రొయ్యలు బెండకాయ అయితే వండాలన్నమాట. ఇదిగోండి తినడానికి అయితే పులిహోర చేశాను. నీ ఆశలో లే బయలుదేరండి. ఇదిగో పట్టుకెళ్తానండి. పండు దా తీసుకో, ఏ ప్లేట్ కావాలో ప్లేట్.